అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి మనం కరెక్ట్గా కొలతలు తీసుకున్నా కూడా బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత కొలతలు ఎందుకు మారుతాయో ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా చెప్పుకున్నాము. ముందుగా అయితే అలా మారుకోకుండా మనము కొన్ని కొన్ని చిన్న టిప్స్ ఫాలో అవుతే మనం తీసుకున్న కొలతలు కరెక్ట్గా వస్తాయి, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ముందుకు వచ్చేసి ఈ విధంగా వెనక భాగం లైనింగు, రెండు బ్లౌజ్ పీసు, లైనింగు, అదేవిధంగా బ్లౌజ్ పీస్ ముక్క రెండింటిని కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ కుట్టుకునేటప్పుడు ఒకటి మీరు మనం బ్లౌజ్ని పట్ పట్టి గట్టిగా లాగకూడదండి, ఫ్రీగా వెళ్ళిపోవాలి. అది మనం కుట్టుకునేటప్పుడు అలా చెయ్యి పెట్టుకోవాలి అంతే. అది మనం గట్టిగా అయితే లాగకూడదు. బ్లా దాని అంతకు అది మిషన్ మిషన్తో పాటు క్లాత్ కుట్టుకునేటప్పుడు అది ఫ్రీగా వెళ్తుంటే దాన్ని మనం చేత్తో పట్టుకుని లాగకూడదు, అది నార్మల్గా వెళ్ళిపోవాలి. ఇలా బ్లౌజ్ పీసు అదేవిధంగా లైనింగు రెండింటిని నీట్గా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం కుట్టుకున్న తర్వాత ఈ పీస్ని అన్నది కటింగ్ చేసుకుంటాం కదా, ఎగస్ట్రా ఉన్న ముక్కని కటింగ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కటింగ్ చేసుకోండి. లైనింగ్ని ఎట్టి పరిస్థితిలో లైనింగ్ మీదకి రానికోకుండా మనం కావాల్సింది బ్లౌజు ఎగస్ట్రా పీస్ ముక్క ఉంటుంది కాబట్టి దాన్నే కటింగ్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా లైనింగ్ కొలతలు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి దాన్ని మటుకి కట్ చేయకూడదు. అదేవిధంగా దాని మీద కుట్లు వేసుకున్న తర్వాత ఇంకా ఎక్కువ క్లాత్ పెట్టేసి కుట్టేయకూడదు. ఇక్కడ నడుం బెల్ట్ కోసం అని చెప్పి కొంచెం మనకి కావాలి ఎంత కావాలో లెంత్ తీసుకుని దాన్ని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి రెండు ఇంచులు వెడల్పు తీసుకున్నాను, బ్లౌజ్కి సరిపోని పొడవు తీసుకున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇదైతే ఎమ్మింగ్ లేకుండా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. అది కూడా తర్వాత వీడియోలో షార్ట్ వీడియోలో కానీ చిన్న వీడియో చేసి చూపిస్తానండి. ఇలా నడుంకి బెల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి వెనక భాగం అదేవిధంగా ముందు వైపు రెండు భాగాల్ని అయితే కుట్టేసుకున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు మనము ముందుగానే మనము కరెక్ట్గా కుట్టకముందే బ్లౌజ్ పీస్ అన్నది కటింగ్ అయితే చేసుకోకూడదండి. మనం మొత్తం కుట్టుకున్న తర్వాతే బ్లౌ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ పెట్టుకునేటప్పుడు కూడా కరెక్ట్గా రెండిటికి మనం ఎంత కొలత పెట్టుకున్నామో కటింగ్ పెట్టుకున్నామో డాట్స్ పెట్టుకుంటున్నామో అంతే పెట్టాలి. ఒకదానికి చిన్నది ఒకటి దానికి అటు ఇటుగా పోన్లే అనుకుంటే అది బ్లౌజ్కి తేడా వచ్చేస్తుంది. ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి బెల్ట్లు కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండింటిని సమానంగా అయితే పెట్టుకోవాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదండి. ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టి కొలత తీసుకున్న తర్వాత మనము చూడండి, మనకి ఇక్కడ చిన్న చిన్న ఈ టిప్స్ వల్లే మనకి బ్లౌజు కొలతలు మారిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మనము చిన్నదే కదా ఎట్లయితే ఎట్లా ఒకటి అయిపోయింది అయిపోతుంది అని కాకుండా రెండింటిని కటింగ్ చేసుకుని రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకుని సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ అయినా ఏదైనా ముందు మనం ఇట్లా సమానంగా పెట్టుకుని చూసుకొని తర్వాత వచ్చేసి ఇప్పుడు జాయింట్ చేసేసుకుంటున్నాను. ముందు మనము ఇవి బెల్ట్లు, సేప్ బెల్ట్లని కొలత రెండు సమానంగా వచ్చినాయా లేవా అని చెప్పి చూసుకోము. అది సేప్ బెల్ట్ వేసేటప్పుడు ఒకటి ఒకదానికి ముందు భాగానికి ఒకటి ఒకదానికి ఎక్కువ ఖర్చు పెట్టేసి, అంటే ఎక్కువ క్లాత్ పెట్టేసి ఎక్కువ పాదం ఉండేటట్టు కుట్టేసుకున్నా, అదేవిధంగా తక్కువ పాదం ఒకదానికి తక్కువ పెట్టి పాదము కుట్టినా, అంటే మనం కుట్టుకునే విధానంలో ఒకదానికి ఎక్కువ పెట్టేసి క్లాత్ వదులుకుని కుట్టుకో కుట్టడం, రెండో దానికి తక్కువగా క్లాత్ పెట్టేసి కుట్టడం, ఇలా చిన్న చిన్న కొత్తగా నేర్చుకునే వాళ్ళకండి నేను చెప్తుంది. అలా చేసినా కూడా ఈ బ్లౌజు కొలతలను మారిపోతాయి అన్నమాట. ఇక్కడ మనకి కావాల్సిన క్లాత్ కుట్టుకున్న తర్వాత మనకి ఎగస్ట్రా ఉన్నదాన్ని అట్లా వదిలేయకోకుండా నీట్గా అయితే కటింగ్ అన్న చేయాలి. ఇక్కడ చూడండి, ఇలా కుట్టే ముందు భాగాలు రెండింటిని కుట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ రెండింటిని ఇట్లా సమానంగా పెట్టుకొని కొలతలు చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. బ్లౌజ్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అని కాకుండా ముందు మనము ఈ రెండింటిని ఇలా పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చూడండి, ఇట్లా లాగి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఈ రెండింటికి ఇట్లా తేడా వస్తుంది. ఎందుకు తేడా వస్తుందంటే మనము ఈ సేప్ బెల్ట్లు కానీ ఈ ఈ ఫ్రంట్ ముందు భాగాల్ని జాయింట్ చేసుకునేటప్పుడు అటు ఇటుగా, అప్పుడు ఏం చేయాలంటే ఈ డాట్స్ ఉంది కదా, ఇటువైపు ఉన్న డాట్స్ని కొంచెం ఎక్కడ ఎక్స్ట్రా వస్తే దాన్ని ఆ బ్లౌజు పీస్ని ముందు వైపు భాగాన్ని డాట్స్ కాడ ఒక చిన్న కుట్టు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు సమానంగా అయితే రావాలి ఆ రెండింటిని. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఈ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, హ్యాండ్స్ కూడా రెండు హ్యాండ్స్ సమానంగా ఉన్నాయా లేవా అని చెకింగ్ ఒకసారి మొత్తం కుట్టుకున్న తర్వాత మనం కటింగు కరెక్ట్గా చేస్తున్నాం. కటింగ్ కరెక్ట్గా వచ్చినప్పుడు మనకి కుట్టిన తర్వాత కొలతలు మారిపోతున్నాయి. అంటే మనం కుట్టిన తర్వాత రెండింటిని ఇప్పుడు హ్యాండ్స్ రెండు మనకి ముందు వైపు భాగాలు అటు ఒకటి ఇటు ఒకటి రెండు వస్తాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. వెనక వైపు భాగం కూడా నెక్ అన్నది కుట్టుకున్న తర్వాత మనము అటు ఇటుగా కట్ చేసి నీట్గా కట్ చేసుకోకపోయినా అవి అటు ఇటుగా ఎగస్ట్రా క్లాత్ ఉన్న ఆ నడుము కూడా మారిపోతుంది. ఇది అవన్నీ చెక్ చేసుకుంటే మనకి నీట్గా బ్లౌజు కొత్త వాళ్ళైనా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. ఇక్కడ అయితే హ్యాండ్స్కున్న క్లాత్ కూడా నీట్గా రెండింటిని కట్టింగ్ అయినా చేసుకోండి ముందు. ఇలా ముందు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రా క్లాత్ అన్నది కటింగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు రెండింటిని ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత రెండింటిని సమానంగా పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి. ఇట్లా ఇక్కడ డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్స్కి సమానంగా పెట్టుకునేటట్టు ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని మనము కొలతలు అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ పెట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇట్లా చూసుకొని దీన్ని సమానంగా పెట్టుకొని చూడండి. మీకు ఏమన్నా తేడా వస్తే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పొడవు అలా వస్తే చూసుకోండి. లోతు కూడా చూసుకోండి, నీట్గా చూసుకొని ఇట్లా సమానంగా ఉండేటట్టు చూసుకుని. ఇక్కడ నేను ఎదర వైపు లోతు అయితే తీయలేదు, క్రాస్ తీయలేదు. ఇప్పుడు క్రాస్ అనేది తీసుకుంటాను అనమాట. ఇట్లా సమానంగా పెట్టుకుని ఇక్కడ ఒక డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ డాట్స్ కూడా సమానంగా పెట్టుకుని ఇక్కడ మధ్యలో ఉండేటట్టు డాట్స్ పెట్టుకుని ఇక్కడ సమానంగా వచ్చినాయి లేవా, ఇక్కడ డాట్స్ లోతు అన్నది క్రాస్ అన్నది కూడా ఇట్లా ఒకదానికైతే తీసాను, రెండో దానికి తీయలేదు, చూపిద్దామని చెప్పి అట్లా పెట్టేసాను అనమాట. ఆ క్రాస్ దీని దీని దీన్ని మనం ముందు ఎలా క్రాస్ ఉందో దా ఆ క్రాసే తీసుకోవాలి, ఎక్స్ట్రా ఏమొద్దు. ఒక బ్లౌజ్కు ఎంత క్లాస్ క్రాస్ పెట్టామో రెండో దానికి కూడా అంతే పెట్టుకోవాలి, ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ కాకుండా సమానంగా పెట్టేసుకుని ఇక్కడ కూడా కట్ చేసిన తర్వాత కుట్టేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే రెండింటిని సమానంగా పెట్టి కటింగ్ అయితే చేసుకోండి. ఇట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇందాక చెప్పాను కదా, ఇలా నెక్ అయితే ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడ పీసులు పీసులుగా ఉంది కదా, దాన్ని అట్లా వదిలేయకోకుండా దీన్ని ఏంటంటే నెక్ నీట్గా రావాలంటే మందు ఇట్లా నీట్గా కటింగ్ అన్నది చేసుకోండి. ఎక్కువ తక్కువ లేకుండా రౌండ్ అన్నది నీట్గా అయితే రావాలి. ఇక్కడ చూపించిన విధంగా రౌండ్ నీట్గా రావాలి. చాలా జాగ్రత్తగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిన్న చిన్న టిప్స్తో మనం బ్లౌజ్ అన్నది కొత్త వాళ్ళైనా పర్ఫెక్ట్గా అయితే కుట్టుకోవచ్చండి. ఇక్కడ సంకగాడ కూడా చూసుకోండి ఒకసారి. సంకలు రెండు ఇట్లా భుజాలు సమానంగా పెట్టుకుని చూసుకున్నప్పుడు సంక కూడా అటు ఒకటి తక్కువ ఒకటి తక్కువ ఎక్కువ రాకుండా ఉందా లేదా చూసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత ఈ రెండింటిని కూడా ఒకసారి మళ్ళీ సంకలు కూడా చూసుకోండి. ఇవి కూడా సమానంగా ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకోండి. ఇట్లా ప్రతిదీ నీ కుట్టుకున్న ముందు ఇట్లా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత జాయింట్లు చేసుకునేటప్పుడు చూసుకోవాలి. అదేవిధంగా నెక్కలు కూడా సమానంగా ఉన్నాయా లేవా ముందు వైపు భాగాలు అని చెప్పి చూసుకోవాలి. ఇలా చూసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు భుజాలు భుజాలు కూడా మనము ఇక్కడ జాయింట్ చేసుకునేటప్పుడు హ్యా ఇక్కడ నీట్గా చూడండి. మనం ఇక్కడ ఎంత క్లాత్ అయితే ఒకదానికి కుట్టేటప్పుడు ఎంత క్లాత్ అయితే వదిలిపెట్టామో రెండో దానికి కూడా అంతే క్లాత్ వదిలిపెట్టండి. ఒకదానికి ఎక్కువ ఎక్కువ పెట్టేసుకుని ఒకదానికి కొంచెం పెడితే అదేమవుతుందంటే ఇక్కడ కూడా తప్పు వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా అటు ఇటుగా జరుగుతు జరుగుతాయి, హ్యాండ్స్ కూడా తేడా వచ్చే ముడతలు వచ్చే అవకాశం ఉంది. అందుకని మనం రెండింటికి సమానంగా పెట్టుకోవాలి. మనకి ఎంత కావాలో అంతే పెట్టండి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. ఒక అర సింగిల్ పాదం అంత పెట్టి మామూలు పా పాదం ఉండేటట్టు పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది డాట్స్ అన్నది కం కంపల్సరిగా ఇక్కడ మధ్యలోకి రావాలి. జాయిన్ చేసిన ఈ ఈ వీటికి బ్లౌజ్కి మధ్యలో ఈ డాట్స్ అన్నది వచ్చేటట్టు సమానంగా పెట్టేసుకుని లోతు కూడా ముందు వైపుకి వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఉల్టా పడే అవకాశం ఉంది.
ఈ రెండింటిని ఇట్లా జాయింట్ అన్నది చేసుకోవాలి. ఇదే ఇదే విధంగా ముందు వైపు భాగం, వెనక వైపు భాగం రెండింటిని జాయింట్ అన్నది చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకుంటే మనకి కావాల్సిన కొలతలు ఎటు మారిపోవు, కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా రెండు భాగాల్ని ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు కూడా సింగిల్ ఒక కొంచెం ఒక సింగిల్ పాదం అంత క్లాత్ ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకొని పెట్టేసుకోండి. దానికి ఎంత పెట్టామో దీనికి కూడా అంతే అంతే పెట్టి పెట్టుకొని కుట్టుకోండి. మరీ ఎక్కువ పెట్టుకోవద్దు క్లాత్. ఎక్కువ పెట్టినా కూడా మనకి టైట్గా పట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఈ విధంగా ఫ్రీగా ఉండాలంటే మనకి ఎంత పెట్టాలో అంతే పెట్టండి, ఎక్కువ పెట్టమాకండి. ఎక్కువ పెట్టినా తక్కువ పెడితేనేమో ఈ ఒక బ్లౌజ్ ఏంటంటే పిగిలి వచ్చేస్తుంది. అందుకనే ఇవి సరిగా చూసుకొని జాగ్రత్తగా స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ రెండు రెండు ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ అన్నది లూజ్ అన్నది పెట్టేసుకుంటున్నాను. బ్లౌజ్ జాయింట్ చేసేసుకుంటున్నాను. ఈ జాయింట్ చేసేసుకున్న తర్వాత కూడా ఆది బ్లౌజ్తో ఒకసారి కొలత అన్నది చూసుకోండి, మీకు పర్ఫెక్ట్గా కొలత అన్నది వచ్చేస్తుంది. లూజ్ కూడా ఉండదు. ఆది బ్లౌజు ఒకసారి కొలత తీసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి.